ఒక నమస్కారం. ఇక్కడ విచ్చేసిన పాత్రికేయ మిత్రులు అందరికీ కూడా thanks a lot for coming. మా తిరగబడరా స్వామి, మా డైరెక్టర్ రవికుమార్ చౌదరి గారు నాకు కథ చెప్పగానే ఇమీడియట్గా విపరీతంగా నచ్చి వెంటనే చేస్తానని చెప్పాను. He stood up to his promise. Cinema చాలా బాగా వచ్చింది. మా ప్రొడ్యూసర్ శివకుమార్ గారు కూడా, ఆయన కూడా నిజంగా సినిమాని ప్రాణం పెట్టే చేశారు. మీరుగా మాట్లాడుతున్నాను సార్. ఆయన సినిమాని ప్రాణం పెట్టే చేశారు. అందరినీ నమ్మి అందరికంటే ఎక్కువ పోరాడి చేశారు ఆయన. సో మా ప్రొడ్యూసర్ శివకుమార్ గారు కూడా thank you very much అండి. అండ్ మా సినిమాలో పనిచేసిన వాళ్ళందరికీ కూడా thanks a lot. Malvi Malhotra, she's an amazing actor. It's her first film in Telugu. I hope, అంటే ఈ దిక్కుమాలిన కాంట్రవర్సీ పక్కన పెట్టేసి ఆవిడని I hope you will bless. She did an amazing job. And అన్నిటికంటే ముఖ్యంగా మా సినిమా గురించి మాట్లాడాలి అంటే మాట్లాడాల్సింది మా కెమెరామెన్ గారు అండి, జయారెడ్డి గారు. అందరం కష్టపడ్డామండి, అందరం కష్టపడతాం, కష్టపడి సినిమా చేస్తాం. కానీ మా అందరికంటే ఎక్కువ కష్టపడింది ఆయన. ఆయన వల్లే ఈ రోజు సినిమా ఎలా ఉంది అంటే, నేను అంటే ముఖ్య కారణం ఎవరంటే ఆయన పేరే చెప్తానండి. Because of him the film is that. Thank you so much sir, thank you very much. Always love you. ఎవరు తక్కువ కష్టపడడం కాదండి, అందరం కష్టపడ్డాం. కానీ మా అందరికంటే ఒక ఇరవై రెట్లు ఎక్కువ కష్టపడ్డాను నేను సినిమా కోసం మాత్రమే. So thank you. And also మీ అందరూ కూడా ఇంతమంది ఇక్కడికి వచ్చారు. Thanks a lot for supporting us. మా సినిమాని కూడా ఇలాగే సపోర్ట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Please support a film, please promote it well. Thank you very much.
Thank you Raj garu, thank you so much. And have a Q and A with media.
And uh, one more most important thing, thanks a lot Shekhar Basha for coming here. నేను అంటే నిజంగా నాకు చెప్పాను, నాకు నేను గుర్తులేదు ఎన్నిసార్లు కలిసాను కూడా, but this is okay. Yeah,
Hearty welcome to our one and only Raghubabu గారికి సాదరంగా ఆహ్వానం పలికేస్తున్నాం. సార్ ప్లీజ్ వేదిక మీద జాయిన్ అవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. Yeah sir please.